జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి పురస్కరించుకొని మామిడాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో గౌలిపుర డివిజన్లోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నళిని గౌడ్ మాట్లాడుతూ సత్యాగ్రహమే ఆయుధంగా అహింస మార్గంలో పోరాడి కోట్లాది భారతీయులకు స్వేచ్ఛ స్వతంత్రాన్ని అందించిన జాతిపిత మహాత్మా గాంధీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అల్లం భాస్కర్, రాజు యాదవ్, డల్లు శివ, ముత్యం యాదవ్, సుభాష్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు యాకుత్పుర కాన్స్టిట్యున్సీ గౌలిపుర అందు గాంధీ బొమ్మ దగ్గర మేము మహాత్మా గాంధీ గారి జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. మహాత్మా గాంధీ గారు, మన జాతిపిత అయిన మహాత్మా గాంధీ గారు శాంతి, అహింస ధర్మాన్ని పాటించి వేలాది మంది భారతీయులకు స్వతంత్రాన్ని అందించడం జరిగింది. సత్ సత్యాగ్రహాన్నే వారు ఆయుధంగా చేసుకొని మన కోట్లాది మంది భారతీయులకు స్వతంత్రాన్ని అందించిన మహాత్మా గాంధీ గారి జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ మహాత్మా గాంధీ గారికి ఈరోజు మేము ఘన నివాళి అందించడం జరిగింది. అలాగే భారతదేశ ప్రధాని అయిన భారతరత్న లాల్ బహదూర్ శాస్త్రి గారికి కూడా ఈరోజు జయంతి సందర్భంగా ఘన నివాళి అందించడం జరిగింది. ధన్యవాదాలు.